Hi views, ఈరోజు సండే కదా, ఏమైనా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఇద్దాంలే అనుకున్నా. ఇంట్రెస్టింగ్ తర్వాత ముందు జాగ్రత్త పడేవి చెప్పండి సార్ అని చెప్పేసి నా మనస్సాక్షి నాకు చెప్పింది. నా మనస్సాక్షి నాతో మాట్లాడుతుండేది. ఒక్కోసారి ఒరే అంటది, ఒక్కోసారి మాస్టర్ అనేది, ఒక్కోసారి సార్ అంటూ. ఈరోజు రాజస్థాన్లో అండి, జస్ట్ 15 డేస్ అవుతుంది, December 12th అనుకుంటా. ఆర్యన్ అని చెప్పేసి ఒక కుర్రాడు, అతని వయసు 5 సంవత్సరాలు, బోరు బావిలో పడ్డాడు రాజస్థాన్లో. సైమల్టేనియస్గా ప్యారలల్గా ఒక గొయ్యి తవ్వటం తీయటం, చనిపోయాడు బాబు. అదే రాజస్థాన్లో ఇప్పుడు నాకు తెలిసి 6 రోజులు అవుతుంది. చేతన అని చెప్పేసి 3 సంవత్సరాల బాలిక, మొత్తం 700 అడుగుల లోతున బోరు. ఆ పాప 150 అడుగుల లోతులో ఉంది. 30 అడుగులు ఏదో పైకి తీయాలని పైపుల ద్వారా తీశారంట, ఆక్సిజన్ అందిస్తున్నారంట. అనలేకపోతున్నా, ఆ పాప బ్రతుకుందో లేదో కూడా తెలియట్లేదు, అనలేకపోతున్నా. కానీ 3 రోజుల క్రితం మధ్యప్రదేశ్లోని 10 సంవత్సరాల పిల్లోడు సుమిత్ మీనా 59 గంటల పాటు కష్టపడి చివరికి బయటికి తీశారు, చనిపోయాడు. మనదే సౌత్ ఇండియా సైడు గతంలో ఈ బోరు బావులో పడతాలు, ఆ తర్వాత జనాలంతా సీరియస్ అవటాలు, కోర్టులు సీరియస్ అవటాలతో సౌత్ ఇండియాలో కొంచెం ఆగింది. ఈ మధ్యకాలంలో అటువంటి ప్రమాదాల గురించి మనం వినట్లా. ఈ మధ్యకాలంలో బోరు బావులో పిల్లోడు పడ్డాడు, బోరు బావులో పిల్ల పడింది అంటే ఆల్మోస్ట్ నార్త్ ఇండియా సైడ్ ఉంటుంది. నేను మరలా నార్త్ సౌత్ని వేరు చేయటం కాదు, అవేర్నెస్ అనేది సౌత్ ఇండియాలో కొంచెం ఇప్పుడు వచ్చింది, నార్త్ ఇండియాలో ఇంకా రాలే. ఎంత ఘోరం అండి అసలు. వందల అడుగులు బోరులు తీయటం ఏంటి, ఆ తర్వాత కనీసం పైన కవరింగ్ కూడా లేకుండా దాన్ని వదిలేయటం ఏంటి, పేరెంట్స్తో ఆడుకుంటూ పిల్లలు పొలానికి వెళ్ళి వాళ్ళు బంధులో పడటం ఏంటండి. మన మధ్యప్రదేశ్లో సుమిత్ మీనా, రాజస్థాన్లో 15 రోజుల క్రితం వచ్చేసి ఆర్యన్, ప్రజెంట్ 5 రోజుల క్రితం వచ్చేసి మరల ఇదే రాజస్థాన్లో చేతన. చేతన ఇంకా బయటికి రాలా, 6 రోజులు 7 రోజులు అవుతుంది, ఇంకా కొనసాగుతూనే ఉంది. గత 4 సంవత్సరాలలో మన భారతదేశంలో బోరుబావు మరణాలు ఎన్నో తెలుసా? 281. 281 మరణాలు ఇది అఫీషియల్గా, అన్అఫీషియల్ ఇంకెన్నో తెలియదు మనకి. దండం పెడుతున్న బుర్రా బుద్ధి జ్ఞానం ఏమాత్రం ఉన్న దరిద్రులారా, బోరుబావి వేసినప్పుడు, బోరుబావి వేస్తున్నప్పుడు నీళ్లు పడినా పడకపోయినా ఏం చేయాలని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చెప్పింది. మీలో చాలామందికి తెలియంది ఏంటంటే, బోరుబావి వేసినప్పుడు ఎవరికి చెప్పకుండా బోరుబావి వేసుకుంటా ఉంటారు. వాస్తవానికి బోరుబావి వేసే ముందు లోకల్గా ఉన్నటువంటి గవర్నమెంట్కి చెప్పాలి. పంచాయతీ అయితే పంచాయతీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఎన్ని ఇంచులు బోర్ వేస్తున్నారు, 4.5 ఇంచా 6 ఇంచెసా పర్మిషన్లో చెప్పిన తర్వాత దాని దగ్గర బోర్ వేయాలి నీళ్లు పడే వరకు. ఆ బోర్ వేసినప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అంటే వాళ్ళ మొఖం వాళ్ళు ఉండి చావరు. దాంతో ఏం చేస్తారు అండ్ జనాలు పర్మిషన్ తీసుకోరు. అప్పుడు వస్తారు జర్నలిస్టుల ముసలి కొన్ని చిల్లరగాళ్ళు వస్తారు. బోర్ వేస్తున్నావా, సరే ఓ 10 ఏళ్ళు మీకెందుకు వాళ్ళు ఏంటంటే బోర్ పర్మిషన్ ఉందా, ఎన్ని ఇంచుల బోర్ ఏది, ఇప్పుడే ఉండి వస్తుందా అని చెప్పేసి ఇక రెవెన్యూ వాళ్ళని పోలీసులను పట్టుకొస్తారు. ఇంకా అదో పెద్ద రచ్చ. ఈ దరిద్రం ఎందుకంటే ముందేస్తారు కొంతమంది, ఇంకొంతమంది వాళ్ళు వచ్చాక చూసుకుందామని చెప్పేసి ఆగుతారు. ఇంకా అప్పుడు అఫీషియల్ వేలో డీడీ కడతారు, ఫైనల్ కడతారు, లేదంటే మరలా అప్పుడు సెటిల్మెంట్ చేసుకుని మరలా అంతా పంచుకుంటారు. ఇది ఒక దరిద్రం. ఇంకా ఇప్పుడు దాన్ని వెళ్ళిపోతాడు. ఈడు ఇంకా నచ్చినట్టుగా బోరు వేస్తాడు. బోరు వేసాడు, నీళ్లు పడలా. ఏం చేయాలి? ఈ రోజు కాదు రేపు వేద్దాం అనుకున్నాడు, ఇంకా తోదనుకున్నాడు. చుట్టూతో ఫెన్సింగ్ లాంటిది పెట్టాలి, అక్కడ హెచ్చరిక బోర్డు పెట్టాలి. అండ్ నువ్వు పైపులు గీపులు ఏమి దించకపోతే పైన పెద్ద రాయి లాంటిది పెట్టి అడ్డు పెట్టాలి. బోర్ వేసావు, బోరు నీళ్లు పడ్డాయి. సో నువ్వు ఏం చేయాలి, ఆ చుట్టుపక్కల కూడా మొత్తం అక్కడ బోరు ఉందన్నట్టు మెన్షన్ చేస్తూ హెచ్చరిక బోర్డులో సిమెంట్ దిమ్ములో ఏవో ఒకటి. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తవ్వేటప్పుడు కావచ్చు, మధ్యలో కావచ్చు, అయిపోయిన తర్వాత కావచ్చు, నీళ్లు పడ్డా నీళ్లు పడకపోయినా గుంతగా ఓపెన్గా ఉండకూడదు. దండం పెట్టి మరీ చెప్తున్నా, ఇంకెన్నిసార్లు ఇంకెన్నాళ్ళు చంపుతారు రా బాబు పిల్లల్ని అసలు. అరే 6 అడుగులు 7 అడుగులు గోతులో పడ్డా ఉంటే అలా ఆడిపోతా ఉంటా పైకి రాలేక. వందల అడుగుల లోతులో పిల్లలు పడ్డారంటే ఏంట్రా అసలు, అది ఘోరం రా. అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మొత్తం చీకటా వాళ్ళకి, కానీ రక్షణ అది. కానీ బయటకు వచ్చాక ఎప్పుడు ఎవరి నుంచి ఎటువంటి ఆపద వచ్చిందో తెలియటం లే. చివరికి బోరు బావులో పడతామంటే నరకం రా అది పాపం. ఏడుపు వస్తుంది నాకైతే, చవటానికి నోరు రావట్లే ఇంకా. దయచేసి బోర్లు వేసిన దగ్గర నీళ్లు పడినా పడకపోయినా రక్షణ చర్యలు తీసుకోండి రా.